క్రిస్టియన్ పేట ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఎస్సీ కులానికి చెందిన డీఎస్పీ హోదాలో పనిచేస్తున్న అధికారిపై జరిగిన దౌర్జన్యంపై పోలీసు ఉన్నతాధికారులు కేసు నమోదు చేయకపోవడం దురదృష్టకరమని దళిత సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చంద్రశేఖర్ ఆరోపించారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కార్వేటి నగరం కత్తిరిపల్లికి చెందిన డీఎస్పీ జనార్దన్ రావు ఆ గ్రామంలో ఒక భూమిని కొనుగోలు చేశారని చెప్పారు. అయితే కొనుగోలు చేసిన భూమిలోకి ఆయనను వెళ్లనీయకుండా ఆ గ్రామంలోని అగ్రకులస్తులు దౌర్జన్యం చేస్తున్నారని వాపోయారు. ఈ ఘటనపై డీఎస్పీ జనార్దన్ రావు నగరిలో ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు కేసు నమోదు లేదన్నారు. ఇదిలా ఉండగా జనార్దన్ రావుపైనే కేసు నమోదు చేస్తామని నగరి పోలీసులు చెప్పడం బాధాకరమన్నారు. పోలీస్ శాఖలో దళితులకు న్యాయం జరగడం లేదని ఆవేదన చెందారు. ఎస్పీ స్పందించి దీనిపై చర్యలు చేపట్టాలని విన్నవించారు.
జనార్దన్ రావు డిఎస్పీ గారు ల్యాండ్ కొనుక్కోవడం జరిగింది. ఆ ల్యాండ్ అగ్రిమెంట్ మీదనే ఉండింది. కొన్ని రోజుల తర్వాత ఈ సుధాకర్ రెడ్డి అనే ఆయన అతని మీద దౌర్జన్యం చేయడం జరిగింది. సుధాకర్ రెడ్డి అయితే రామనాథ రెడ్డికి దగ్గర బంధువు. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ భూమి కాడికి పోతే వాళ్ళు ఇతన్ని కొట్టేదానికి దౌర్జన్యానికి వచ్చి రావడం జరిగింది. ఆ విషయంగా కూడా ఇరవై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదులో సుధా సుధాకర్ రెడ్డి మీద జనార్దన్ రావు సార్ డిఎస్పీ అయినటువంటి ఇప్పుడు నవ్వు వర్కింగ్లో ఉన్నటువంటి ఆయన కలెక్టర్ గారికి, డిఎస్పికి, నగిరి డిఎస్పి గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే నగిరి డిఎస్పీ అయినటువంటి వ్యక్తి సాటి ఉద్యోగి మీదనే తిరిగి రివర్స్ కేసు పెట్టేదానికి ప్రయత్నిస్తున్నారు కానీ ఇప్పుడు వరకు కూడా ఎఫ్ఐఆర్ కట్టలేదు. అదేవిధంగా మళ్ళీ మొన్న లేటెస్ట్ కేసు ఏంటంటే ఇరవై ఏడు తొమ్మిదో తారీఖు కూడా తొమ్మిదో నెల ఇరవై ఏడో తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ ఏమైందంటే నాదమన్ రెడ్డి, భరత్, రామనాథ్ రెడ్డి వీళ్ళందరూ జాయింట్ అయిపోయి మళ్ళీ అతని మీద నువ్వు భూమి ఇచ్చేయలేదు, డబ్బులు ఇచ్చేయలేదని నలభై లక్షలకు కొనుక్కున్నాడు భూమి. ఆ భూమికి డబ్బులు ఇవ్వకపోగా మళ్ళీ దౌర్జన్యం చేస్తున్నారు. నేను లేటెస్ట్ ఇప్పుడు ఏమంటున్నారంటే నువ్వు కానీ కేసు కంప్లీట్ చేసుకోకపోతే నిన్ను ఈ పక్క రాష్ట్రాల్లో జరిగినట్టు, హర్యానా జరిగినట్టు మీకు కూడా జరుగుతుంది అని ఆయన బెదిరిస్తున్నారు.
హర్యానాలో జరిగింది.
కాబట్టి మేమేమంటున్నామంటే ఎస్సీలుగా పుట్టి ఈ భూమి మీద మాకు హక్కు లేకుండా పోతుంది కదా, డిఎస్పీలైనా ఎస్పీలైనా కుల అహంకారంగా విరవీగుతా ఉందని మా యొక్క అభిప్రాయం. కాబట్టి ఇప్పటికైనా ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది, ఏమైనా ఇమీడియట్గా దాని త్రీ రోజుల్లో దాన్ని ఎఫ్ఐఆర్ కట్టాలని కూడా ఎస్పీ గారు కూడా నగిరి డిఎస్పీకి చెప్తే కూడా నగిరి డిఎస్పీ గారు నేను పిలిపించి కూడా ఎఫ్ఐఆర్ కట్టలేదు, నీ మీద విత్డ్రా చేసుకో, నీ మీద ఎఫ్ఐఆర్ కడతా ఉంటారు. కాబట్టి ముఖ్యంగా మేమేమంటున్నాం అంటే సుధాకర్ రెడ్డి మీద, రామనారాయణ రెడ్డి మీద, నాదమ్మ రెడ్డి మీద, భరత్ మీద ఎఫ్ఐఆర్ కడితే వాళ్ళకి న్యాయం జరుగుతుంది. లేకపోతే అదేవిధంగా ఏమైనా జరిగిందంటే మాత్రం దీనికి బాధ్యులు ఎవరు అనేది మేము ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాము. ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు వరకు అయితే ఎస్సీల మీద దాడులు ఎక్కువ అవుతున్నాయి కానీ తగ్గడం లేదు. కాబట్టి దయవుంచి ఈ విషయం మీద అందరూ కూడా ఏ విధంగా పక్క రాష్ట్రాలు జరిగినట్టు జరగకుండా ఇక్కడ న్యాయం చేయాలని పత్రికలు తెలియజేస్తున్నాము. ట్రాఫిక్ డిఎస్పీ
ట్రాఫిక్లో ఉన్నాడు సార్.
కాదు కాదు మండలం కత్తిరిపల్లి దగ్గర,
కత్తిరపల్లి.
పేరు జనార్దన్ డిఎస్పి, మహిళ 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 డిఎస్ జనార్దన్ డిఎస్.
మహిళా మహిళా జనం టీచర్ అసోసియేషన్ తరఫున బహుజన టీచర్స్ అసోసియేషను జాతీయ ఉపాధ్యక్షులు. మా సాటి ఉద్యోగస్తుడు ఏదో సంపాదించిన దాన్ని పిల్లలకి ఏదో ఆస్తి సంపాదించాలని పది రూపాయలు ఖర్చు పెట్టి భూమి కొంటే, అంటే మీకు ఆ భూమి కొనే అధికారం కూడా మీకు లేదనేసేటువంటి అగ్రకుల అహంకారులు ఆ విధంగా చేస్తే ఇంకెవరికి చెప్పుకోవాలి? ఒక లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేసే ఒక డిఎస్పీకే న్యాయం లేదంటే ఇంకా సామాన్యులకి ఏముంటుంది? కాబట్టి మీరందరూ ఆలోచించి తప్పనిసరిగా మా డిమాండ్ ఏంటంటే ఇమీడియట్గా ఆ ముద్దాయిల పైన వాళ్ళ పైన కేసు కట్టి, వాళ్ళ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టి ఆయనకి ల్యాండ్ ఇష్యూలో ఎంక్వైరీ చేసి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం sir.
Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero.
ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.